హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా నన్ను చాలామంది అడుగుతున్నారు, ఈ కుంకుమ పువ్వు సాఫ్రాన్ అనేది ఎలా ఒరిజినల్ డూప్లికేట్ అనేది ఏ విధంగా గుర్తుపట్టవచ్చు అనేది. సో నేను మీకు ఇక్కడ చూపిస్తున్నటువంటి ఈ వీడియోలో ఏదైతే ఉందో ఇది హండ్రెడ్ పర్సెంట్ డూప్లికేట్ కుంకుమ పువ్వు. ఎందుకంటే మీరు ఏదైతే ఏలకిలా రుద్దుతున్నారో వెంటనే అది పసుపచ్చ రంగులోకి మారడం కనిపిస్తూ ఉంటుంది. సో నేను మీకు దీన్ని ప్రయోగం చేసే విధానం అనేది ఇప్పుడు చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. సో ముందుగా మీరు ఏదైనా గాసు సీసా లాంటిది గ్లాస్ అనేది తీసుకోండి. తీసుకొని అందులో కాస్తని నీళ్లు పోయండి. నీళ్లు పోసి మీరు ఏదైతే కుంకుమ పువ్వును టెస్ట్ చేయాలనుకుంటున్నారో ఆ పువ్వును వేయండి. ఇక్కడ నేను ఏ కంపెనీ అనేది నేను మీకు చూపించట్లేదు. ఏ కంపెనీ అయినా సరే మీకు ఒరిజినల్గా అనిపిస్తే కనుక దాన్ని ముందుగా వన్ గ్రామ్ మాత్రమే తెచ్చుకోండి, ఒక్క గ్రామ్ మాత్రమే. ఇలా నీళ్ళలో వేయండి. వేస్తే వెంటనే ఇది పసుపచ్చ రంగులోకి ఎర్రని రంగులోకి మారడం మీరు గమనిస్తే కనుక అది హండ్రెడ్ పర్సెంట్ డూప్లికేట్ అని మీరు గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఈ కుంకుమ పువ్వు ఎంతసేపటికి కూడా అలాగే పువ్వు లోపలికి పోవడము, బయట తేలుతూ ఉండడము, అదే రంగులో ఉండి వాటర్ అనేది వైట్గానే కనిపిస్తూ ఉంటే కనుక అది హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ అన్నమాట. అంటే ఇక్కడ పసుపచ్చ రంగులోకి వాటర్ మారితే కనుక అది ఖచ్చితంగా డూప్లికేటు, ఆ రంగు అనేది మారకుంటే అది ఒరిజినల్ అని మీరు గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక దీన్ని ఎందుకు డూప్లికేట్ అవుతుంది అని మీరు చూసినట్లయితే ఇది ఇప్పుడు present one gram rate four hundred rupees ఆ విధంగా ఉంటుంది. అంటే ఇది one K G four lakh above ఉంటుంది. సో అంటే దాని యొక్క కాస్ట్ అనేది అంత ఎక్స్పెన్సివ్గా ఉంటుంది కాబట్టి మార్కెట్లో చాలా రకాల కుంకుమ పువ్వులు వివిధ కంపెనీలు డూప్లికేట్గానే అమ్మడం అనేది జరుగుతుంది. సో నేను మీకు చెప్పినట్టుగా వన్ గ్రామ్లో మీకు ఈ విధంగా కనిపించకుండా వైట్గానే ఉంటే కనుక దాన్ని ఎక్కువగా తెచ్చుకొని ఇంట్లో ఉంచుకోండి, యూజ్ చేసుకోండి. దాని యొక్క యూజ్ విధానాలు నేను వేరే వీడియోలో చెప్తాను. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you was.